Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి వాళ్ళకి అంటే aries రాశి వాళ్ళకి నెక్స్ట్ వచ్చే september మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే మీ కెరీర్ ఎలా ఉంటుంది, మీ హెల్త్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్షిప్ రిలేటెడ్ ఎలా ఉంటుంది, అండ్ మీకు వచ్చే Blessings ఏంటి మంత్లో, అండ్ మీకుండే బ్లాకేజెస్ ఏంటి, మీ బ్లాకేజెస్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి అని చెప్పేసి అడ్వైజ్ ఏంటి, సో ఇవన్నీ అయితే చూద్దాము. వీటితో పాటు లాస్ట్లో నేను ఒక ఏంజల్ మెసేజ్ కూడా చూస్తాను. అంటే మీకు కంప్లీట్ september మంత్ మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు పాజిటివ్గా అవుతుంది అన్నట్టు మెసేజెస్ అనమాట, Guidance, ఏంజల్ Guidance. సో చూద్దాము మొత్తం మీకు ఈ september మంత్ ఎలా ఉంటుంది అనేది అయితే. సో ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ అయినా చూడొచ్చు. అండ్ అఫ్ కోర్స్ aries రాశి వాళ్ళకి అందరికీ రెజనేట్ అవుతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నేను నా WhatsApp number, email I D and Instagram I D provide చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఫ్రీ అయితే కాదు, మనీ ఉంటుంది. ఫీ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేస్తాను. అండ్ మీలో ఎవరైనా tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలని అనుకుంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎందుకు అని అంటే మీకున్న ప్రాబ్లమ్స్ని మీరు రిమూవ్ చేసుకోవడానికి, మీరు గైడెన్స్ తీసుకోవడానికి మీకు ఈ tarot కార్డ్ రీడింగ్ నేర్చుకుంటే యూజ్ అవుతుంది. మీకు ఫినాన్షియల్ ఫ్రీడమ్ కూడా ఉంటుంది, అంటే ఫినాన్షియల్ స్టెబిలిటీ కూడా ఉంటుంది. మీరు ఇన్కమ్ని కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు దీంతో. సో ఎవరైనా మీలో నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను అక్కడ మీకు గ్రూప్లో యాడ్ చేసి మొత్తం అందరికీ ఒకేసారి ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, నేను మీకు ఏం నేర్పిస్తాను, ఆ కోర్స్లో మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది మొత్తం అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత మీకు ఇష్టం ఉంటే జాయిన్ అవ్వచ్చు కోర్స్లో. నెక్స్ట్ మంత్లో నేను కోర్స్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఈలోపు త్వరగా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము ప్రజెంట్ అయితే. సో aries రాశి వాళ్ళకి నెక్స్ట్ september మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. Universe please guide my Aries collective.
ఓకే, కార్డ్స్ అన్నీ విజిబుల్గా ఉన్నాయి కదా మీకు. Okay fine. So మీకు చూసారు కదా ఏ కార్డ్స్ వచ్చాయంటే Hanged Man, the Fool, Eight of Wands, the Emperor and the Tower, Nine of Wands. మీకు ఇక్కడ మేజర్ ఆర్కానాస్ ఎక్కువ వచ్చాయి, Hanged Man, the Fool, the Emperor, ఇవేంటంటే అండ్ the tower. ఈ ఫోర్ మేజర్ ఆర్కానాస్ వచ్చాయి. తీసిన సిక్స్ కార్డ్స్లలో ఫోర్ మేజర్ ఆర్కానాస్ వచ్చాయి. అంటే ఏంటంటే మీకు మేజర్ చేంజెస్ అనేవి అయితే ఉండబోతున్నాయి september మంత్లో అనేది అయితే అర్థమవుతుంది. సో చూద్దాము పర్టికులర్గా ఏ ఆస్పెక్ట్స్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే. సో మీకు కెరీర్ విషయంలో ఏంటంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ మీరు జాబ్ చేంజ్ అవ్వాలని అనుకుంటున్న వాళ్ళకి చేంజ్ అవ్వాలా వద్దా అనేది అయితే కన్ఫ్యూజన్ ఉండొచ్చు. లేదు న్యూ జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఆఫర్స్ ఎక్కువ వచ్చి ఏ ఆఫర్ సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి కన్ఫ్యూజన్ ఉండొచ్చు. అండ్ లేదు బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకున్న వాళ్ళకి స్టార్ట్ చేయాలా వద్దా అనే కన్ఫ్యూజన్ ఉండొచ్చు. సో ఏంటంటే మీకు ఓవరాల్గా కెరీర్ రిలేటెడ్లో కొంచెం కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. బట్ పాజిటివ్గానే ఉన్నాయి. అంటే ఏంటంటే మీకు ఆఫర్స్ ఎక్కువ రావడం వల్ల కన్ఫ్యూజన్ అనేవి ఉంటుంది. ఆఫర్స్ ఎక్కువ వస్తున్నాయంటే ఆఫ్ కోర్స్ డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయని అనేది అర్థమవుతుంది కదా. సో మీరు ఈ ఆఫర్స్ వచ్చినప్పుడు కొంచెం కాన్షియస్గా డెసిషన్ తీసుకోండి. సో పాజిటివ్గానే రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, కానీ మీరు కొంచెం అన్ని గురించి తెలుసుకొని ఇప్పుడు ఆఫర్స్ ఏవేవి మీకు యూస్ఫుల్ అవుతాయి అన్నట్టు ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది కొంచెం తెలుసుకొని దాని తర్వాత డెసిషన్ తీసుకోండి. ఓకే, సో హెల్త్ రిలేటెడ్ వచ్చేసరికల్లా మీకు హెల్త్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది. So no doubt, if in case ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కూడా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సెప్టెంబర్లో మీకు హెల్త్ అయితే చాలా మంచిగానే ఉంది. సో నో డౌట్ అందులో. బట్ కాకపోతే ఏంటంటే మీరు కొంచెం లైట్గా మీ హెల్త్ మీద అయితే కేర్ తీసుకోండి. కేర్ తీసుకుంటే తప్పలేదు కదా అందులో. సో హెల్త్ అయితే బాగుంది. సో రిలేషన్షిప్ రిలేటెడ్ వచ్చేసరికల్లా మీకు కలర్ఫుల్నెస్ అనేది చూస్తారన్నట్టయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. ఏంటంటే ప్రీవియస్గా సిచ్యువేషన్ మంచిగా లేకపోతే మీ రిలేషన్లో, సో రిలేషన్ అన్నాను కదా అని చెప్పేసి ఇది ఓన్లీ లవర్స్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకి ఇలాంటివి ఏం కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కూడా అవ్వచ్చు. సో ఈ లవ్ రిలేషన్లో మీకు ఎలా ఉంటుందంటే పాజిటివ్ అవుట్కమ్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ september మంత్లో. సో అది పాజిటివ్ అన్నాను కదా అని చెప్పేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి రీయూనియన్ అవుతుంది ఇలాంటివన్నీ కాదు. సో పర్టికులర్గా రీయూనియను, పర్టికులర్గా కమిట్మెంట్ ఇష్యూస్ ఉంటే కమిట్మెంట్ ఇష్యూస్ ఇలాంటివన్నీ కాదు, కానీ పాజిటివ్ అవుట్కమ్ అయితే పక్కా ఉంటుంది. అంటే మేబీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కంప్లీట్గా మీ పర్సన్ వచ్చేసి మనం మ్యారేజ్ చేసేసుకుందాం, ఎంగేజ్మెంట్ చేసుకుందాం ఇలాంటివన్నీ కాకోకుండా మీరు తనని అర్థం చేసుకోవడానికి ఒక ఛాన్స్ ఇద్దాము, లేకపోతే ఏదో చిన్న మెసేజ్ కానీ, లేకపోతే వేరే వాళ్ళతోటి ఏమన్నా ఇన్ఫర్మేషన్ పంపించడం కానీ, సో ఇలాంటివన్నీ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో పాజిటివ్గానే ఉంటుంది, పాజిటివ్ అవుట్కమ్ అయితే ఉంటుంది. అది మీకు కనిపించినా కనిపించకపోయినా బ్యాక్ ఎండ్లో అయితే పాజిటివ్గానే ఉంటుంది మీ రిలేషన్. ఓకే, సో మీకు రీయూనియన్ అవ్వలేదు కదా, మా పర్సన్ నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు ఇలాంటివన్నీ కూడా అనుకోకండి. ఎందుకు అని అంటే మీకు కనిపించినా కనిపించకపోయినా బ్యాక్ ఎండ్లో మాత్రం మీకు ఈ రిలేషన్షిప్ విషయంలో పాజిటివ్గానే అయితే ఉంది. ఓకే, సో మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటంటే మీకు అన్నిట్లోనూ పాజిటివిటీ వస్తుంది అన్నట్టయితే బ్లెస్సింగ్స్ అనమాట. అంటే మీరు ఒక ఇప్పుడు ఇన్ని రోజులు మీరు సాడ్నెస్లో ఉండడము ఇలాంటివన్నీ ఏమైనా ఉన్నా కూడా మీకు ఒక హ్యాపీనెస్ అనమాట. హ్యాపీనెస్ వస్తుంది. చాలా సొసైటీలో చాలా ఏమంటారు రివార్డ్స్ కానీ, లేకపోతే మీకు గుర్తింపు రావడం కానీ, సో రికగ్నైజేషన్ రావడం కానీ ఇలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఇవే. నేను ఇందాక చెప్పాను కదా బ్యాక్ ఎండ్లో మీ లవ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి. And not only that offers అయితే మీకు కెరీర్ రిలేటెడ్ ఆఫర్స్ కూడా వస్తున్నాయి, హెల్త్ కూడా మంచిగా ఉంది. సో అంటే అన్ని విషయాల్లోనూ అన్ని ఆస్పెక్ట్స్లోనూ మీకు పాజిటివ్గానే ఉంది కదా. సో that మీరు మీకు కెరీర్ సొసైటీలో కొంచెం కెరీర్ రిలేటెడ్ కానీ లేకపోతే బిజినెస్ రిలేటెడ్ కానీ ఏదైనా కూడా మీకు ఒక రికగ్నైజేషన్ అనేది అయితే వస్తుంది. మీరైతే ఒక అథారిటేటివ్ పొజిషన్లో అయితే ఉంటారు. అంటే ఏంటంటే మీ మాటలు వేరే వాళ్ళు వినడం అనమాట. మీరేంటి, మీ క్యాపబిలిటీస్ ఏంటి, మీ పవర్ ఏంటి అనేది అయితే వేరే వాళ్ళకి అర్థమవుతుంది, మిమ్మల్ని కొంచెం పాజిటివ్గా చూస్తారు అన్నట్టు. ఇవైతే మీకు బ్లెస్సింగ్స్ september మంత్లో. అండ్ మీకు ఉన్న బ్లాకేజెస్ ఏంటి అని అంటే మీకు చేంజ్ వస్తుందండి. అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ నుంచి చేంజ్ అనేది వస్తుంది. అది పాజిటివ్ చేంజే కనిపిస్తుంది నాకు ఇక్కడ. బట్ కాకపోతే అది కొంచెం మీకు పెయిన్ క్రియేట్ చేయొచ్చేమో మేబీ. బట్ కాకపోతే అదైతే మీకు పాజిటివ్ చేంజ్ అనేది అయితే చూపిస్తుంది. అంటే మేజర్ చేంజ్, మేబీ కెరీర్ అయితే కంప్లీట్ కెరీర్ చేంజ్ అవ్వడం కానీ, లేకపోతే ఆఫర్స్ వచ్చిన వాటిలో మీరు డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకోవడం కానీ, బిజినెస్ ఇప్పుడు కొంతమంది జాబ్ చేసే వాళ్ళు బిజినెస్ చేయాలి కొత్తగా అన్నట్టు అనుకోవడం. సో ఇలాంటి న్యూ బిగినింగ్స్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అయితే చేంజ్ అవుతుంది. బట్ అది మీకు పాజిటివ్గానే, అంటే ఫ్యూచర్లో మీకు అర్థమవుతుంది పాజిటివ్గానే చేంజెస్ అని చెప్పేసి. సో పాజిటివ్గానే చేంజెస్ వస్తాయి. సో అది ఎక్కువ ఆలోచించకండి. అండ్ అడ్వైజ్ ఏంటి అంటే మీకు మీరు కొంచెం బర్డెన్గా ఫీల్ అవ్వకుండా కొంచెం రిలాక్స్గా ఉండండి, ఓవర్ థింకింగ్ చేయకుండా. అంటే మీ హెల్త్ గురించి కేర్ తీసుకుంటూ మిమ్మల్ని మీరు లవ్ సెల్ఫ్ లవ్ చేసుకుంటూ వర్క్స్ అయితే చేయండి. కంప్లీట్గా వర్క్స్ మీద, కంప్లీట్గా కెరీర్ మీదనే కాకుండా మీ మీద కూడా మీరు కొంచెం ఫోకస్ చేయండి అనేది అయితే మీకు అడ్వైజ్ అనమాట. సో ఇంకా క్లారిటీగా చూద్దాం ఇంకా ఏం మెసేజెస్ వస్తాయి మీకు september లో అనేది అయితే చూద్దాము. అంటే ఇది జస్ట్ ఓవరాల్, ఇంకా డీప్గా అయితే చూద్దాము ఏమున్నాయి మెసేజెస్ అని చెప్పేసి. Justice, okay, five of cups, okay, so five of swords. ఇక్కడ ఏంటంటే నాకు కమ్యూనికేషన్ వచ్చేదైతే చూపిస్తుంది మీ కెరీర్ రిలేటెడ్. నేను ఇందాక చెప్పాను కదా ఇక్కడ చేంజెస్ అయితే వస్తాయి అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే మీకు ప్రజెంట్ పోయిన ఆఫర్స్ గురించి ఆలోచించకుండా ప్రజెంట్ ఉన్న ఆఫర్స్ గురించి ఆలోచించండి కెరీర్ రిలేటెడ్ అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ ఇక్కడ జస్టిస్ అయితే వస్తుంది. అంటే మీరు ప్రీవియస్గా చేసిన వర్క్కి రికగ్నైజేషన్ రాకపోతే, మీరు ప్రీవియస్గా ఏమన్నా బిజినెస్ స్టార్ట్ చేస్తే దాంట్లో గ్రోత్ అలాంటివి ఏమి చూడకపోయి ఉంటే, అంటే మీరు ఎఫర్ట్స్ పెట్టినా కూడా మీకు గ్రోత్ కనిపించకపోతే అందులో అయితే గ్రోత్ వస్తుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అండ్ not only that, మీరు లైక్ ఎవరితోనైనా మెంట్ ఏమంటారు ఎవరితోనైనా థాట్స్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయి అని అనుకున్నా కూడా అవి రిజాల్వ్ అవుతాయి. అంటే ఏంటంటే మీరు ఇందాక చెప్పాను కదా కన్ఫ్యూజన్లో ఉంటారు అని చెప్పేసి, సో ఆ కన్ఫ్యూజన్లో నుంచి బయటికి కూడా వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు కన్ఫ్యూజన్ ఒక సిచ్యువేషన్ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కన్ఫ్యూజ్ అయినా కూడా తర్వాత మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు అన్నట్టయితే చూపిస్తుంది. దానికి ఏంటంటే ప్రజెంట్ ఉన్న ఆఫర్స్ని చూడండి మంచిగా అన్నట్టయితే చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా ఆఫర్స్ మీకు లాంగ్ లాస్టింగ్లో ఏది యూజ్ అవుతాయి అనేది అయితే కొంచెం ఎంక్వైరీ చేసి తర్వాత డెసిషన్ తీసుకోండి అని చెప్పేసి. సో ఇది కూడా I mean ఇదే చెప్తుంది అనమాట. మీకు ప్రజెంట్ ఉన్న ఆఫర్స్ గురించి థింక్ చేయండి, మీకు జస్టిస్ అయితే వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ప్రీవియస్గా ఏమన్నా మీరు ఎఫర్ట్స్ పెట్టిన వాటికి రిజల్ట్స్ రాకపోతే work related career related so అది వస్తాయి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే రికగ్నైజేషన్ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా మీకు Blessings అయితే రికగ్నైజేషన్ రివార్డ్స్ ఇలాంటివి రావడం జరుగుతుంది అని చెప్పేసి. సో ఇక్కడ అదే చూపిస్తుంది career related. King of wands, okay, nine of swords, ten of cups. So నేను ఇందాక హెల్త్ గురించి చెప్పాను కదా, హెల్త్ మంచిగానే ఉంటుంది అని చెప్పేసి. సో మీకు ఇప్పటి వరకు హెల్త్ రిలేటెడ్ మెంటల్ ఇష్యూస్ కానీ, హార్ట్ అంటే హార్ట్ బ్లాకేజెస్ కానీ ఇలాంటివన్నీ ఏమైనా ఉన్నా కూడా హీల్ అవుతారు అన్నట్టయితే చూపిస్తుంది. హీల్ అయ్యి హ్యాపీగా ఉంటారు september మంత్లో. అంటే ఇది హీలింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. మీరు ఫైనల్గా చాలా ఫిట్గా హెల్తీగా ఉంటారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే september మంత్లో మీకు హీలింగ్ అయితే జరుగుతుంది అండ్ మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు కూడా అనిపిస్తుంది. సో హెల్త్ విషయంలో మీకు పాజిటివ్గా ఉంది.
ఓ రిలేషన్షిప్ ఎమోషనల్ బ్యాలెన్స్ అయితే మీకు కొంచెం ఎమోషనల్ అవుతున్నట్టున్నారు. సో అందుకే కార్డ్స్ ఇంతగానం ఫ్లిప్ అవుతున్నాయి రిలేషన్షిప్ రిలేటెడ్ గురించి. సో చూద్దాము. సో మీరు ఎమోషనల్గా చాలా డిస్టర్బ్ అవుతున్నట్టున్నారు, అంటే లైక్ కొంచెం ఎక్కువ ఎమోషన్స్ ఫీల్ అవుతున్నట్టున్నారు. సో ఎమోషన్స్ ఫీల్ అవుతున్నారని అన్నానా Ace of Cups. So Two of Pentacles, nice. Two of Wands. So ఏంటంటే ఇక్కడ మీకు ఎక్కువ ఎమోషనల్ అవ్వకండి, మీకు ఎమోషనల్ ఎమోషనల్గా ఏదో ఒక మెసేజ్ అయితే వస్తుంది, బట్ కాకపోతే మీరు ఎక్కువ ఎమోషనల్ అవ్వకండి, కొంచెం బ్యాలెన్స్ అయితే క్రియేట్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే సో ఏస్ ఆఫ్ కప్స్ తోటి మీకు ఏదో ఆఫర్ అయితే వస్తుంది, ఎమోషనల్ ఆఫరు. బట్ మీరు కొంచెం ఎక్కువ ఎమోషనల్ అవ్వకుండా కొంచెం ప్రాక్టికల్గా బ్యాలెన్సింగ్గా ఉండండి అన్నట్టయితే చూస్తుంది చూపిస్తుంది. అంటే మరీ ఫెమినిన్ ఎనర్జీలోకి వెళ్ళిపోకుండా కొంచెం మస్కులైన్ ఎనర్జీ లాజికల్గా కూడా థింక్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇక్కడ కూడా టూ ఆఫ్ వాండ్స్ కూడా ఏంటంటే బ్యాలెన్స్, మీరు బ్యాలెన్స్ క్రియేట్ చేయాలి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పినా కదా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు అనేసి. సో అలాంటి వాటిల్లో కూడా మీరు ఆ పర్సన్ వచ్చిన వెంటనే ఎక్కువ ఎమోషనల్ అయిపోకండి. సో పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి, కానీ మరీ ఎక్కువ ఎమోషనల్ అయిపోకండి అన్నట్టయితే చూపిస్తుంది. And if in case wife and husband అయినా కూడా మీ పర్సన్ మిమ్మల్ని కొంచెం మంచిగా చూసుకోవడం కానీ గిఫ్ట్స్ ఇవ్వడం, సో ఇలాంటి మీ కనెక్షన్లో లవ్ ఇంక్రీజ్ అవ్వడం ఇలాంటివన్నీ ఉన్నా కూడా ఎక్కువ ఎమోషనల్ అవ్వకండి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ not only that, నేను రీయూనియన్ అవ్వకపోయినా కూడా ఎమోషనల్ అవుతున్నారు చాలామంది, అంటే కొంచెం ఎమోషనల్గా లో అవుతున్నారు. సో అలాంటివి కూడా అవ్వకండి september లో అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ కెరీర్ రిలేటెడ్ చాలా మంచిగా ఉంది, సో కెరీర్ మీద ఫోకస్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ. Okay, so nice. So ఇందాక చెప్పాను కదా మీ హెల్త్ క్యూర్ అవుతుంది, హీలింగ్ అవుతుంది అని చెప్పేసి. సో ఇదే చూపిస్తుంది. బ్లెస్సింగ్స్లో కూడా మీ హెల్త్ అయితే క్యూర్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. Not only that, మీరు ఈ september మంత్లో స్ట్రెంగ్త్ని కూడా గెయిన్ చేస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. మీ ప్యాషన్స్ మీద, మీ కెరీర్ మీద మీరు వర్క్ చేస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు ఇన్ని రోజులు లైక్ మేబీ ఎక్కువ ఫోకస్ చేయకపోయి ఉంటే కెరీర్ గురించి కానీ హెల్త్ గురించి కానీ, సో ఇప్పుడు మీకు హెల్త్ గురించి కెరీర్ గురించి చాలా మంచిగా ఉండబోతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీరు కూడా ఎఫర్ట్స్ పెట్టండి మీ కెరీర్ మీద అండ్ మీ హెల్త్ క్యూర్ చేసుకోండి, హీల్ అవ్వండి. సో september మంత్ చాలా చాలా పాజిటివ్గా ఉంది హీల్ అవ్వడానికి. సో యూస్ చేసుకోండి ఈ టైం పీరియడ్ని, వేస్ట్ చేయకండి. Okay, so Okay, ten of swords, seven of swords, okay, seven of wands. So seven number మీకు కొంచెం ఎక్కువ చూపిస్తుంది, సెవెన్ నెంబర్ ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతుంది ఇక్కడ. ఏంటంటే బ్లాకేజ్లో అంటే ఏంటంటే మీరు కొంచెం స్పిరిచువల్గా థింక్ చేయాలి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే నేను ఇక్కడ మీకు చేంజెస్ వస్తాయి అన్నట్టు చెప్పాను కదా మీ లైఫ్లో. ఇక్కడ ఏంటంటే మీ సరౌండింగ్స్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు బయటికి రావాలి. ఆ బయటికి రావాలంటే కొంచెం స్పిరిచువల్ పాత్లోకి వెళ్ళండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే వేరే వాళ్ళని మోసం చేయడం, వేరే వాళ్ళకి అబద్ధాలు చెప్పి వాళ్ళని బిట్రే చేయడం ఇలాంటివన్నీ చెయ్యొద్దు అన్నట్టయితే చూపిస్తుంది. If in case మీరు చేయకపోయినా మీకు వేరే వాళ్ళు ఎవరైనా చేస్తూ ఉంటే కూడా వాటిని టాలరేట్ చేయకండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ మీద మీరు వర్క్ చేసుకోండి కొంచెం అన్నట్టయితే చూపిస్తుంది. అంటే స్పిరిచువాలిటీ రిలేటెడ్ కొంచెం థింగ్స్ చూపిస్తుంది లైట్గా. సో మీకున్న నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మీరు బయటికి రావాలి అంటే కొంచెం స్పిరిచువల్గా ఆలోచించండి, కొంచెం కాన్షియస్లోకి రండి అన్నట్టయితే చూపిస్తుంది. Nice actually. Wow, six of wands, okay, judgement, emperor. ఇందాక చెప్పాను కదా మీరు కొంచెం బర్డెన్గా ఫీల్ అవుతూ ఉంటే సో అదంతా పక్కన పెట్టేసి కొంచెం రిలీఫ్ అవ్వండి, ఓవర్ థింక్ చేయకండి అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే అడ్వైస్ కూడా అదే ఇస్తుంది, మీరు మరీ ఎక్కువగా మీ మీద సెల్ఫ్ కేర్ తీసుకోకోకుండా ఓన్లీ కెరీర్ గురించి కానీ లేకపోతే ఏదో పర్టికులర్ థింగ్ గురించి కానీ ఇలాంటివన్నీ కాదు. సో అన్నిటి మీద బ్యాలెన్స్ చేయండి, మీకు రివార్డ్స్ అండ్ రికగ్నైజేషన్స్ అయితే వస్తాయి. మీరు ఒక అథారిటేటివ్ పొజిషన్లో అయితే ఉంటారు september లో, పాజిటివ్గానే ఉంది. సో మీరు ఎక్కువ ఓవర్ థింక్ చేసి మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ మీ హెల్త్ మీద పెట్టకుండా మీ హెల్త్ని పాడు చేసుకోవడం, సో ఇలాంటివన్నీ చేయకండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఓన్లీ ఒక థింగ్ మీద అయితే స్టక్ అయి ఉండకండి అన్నట్టయితే చూపిస్తుంది. ఇప్పుడు కొంతమంది లవ్లో స్ట్రక్ అయి ఉంటారు, కొంతమంది కెరీర్ వాటి నుంచి బయటికి రావడానికి ఎక్కువ వర్క్ చేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. సో అలా కాకుండా అన్ని థింగ్స్ని బ్యాలెన్స్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఎంపరర్ లాగా ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. So nice actually. So ఒక్క ఏంజల్, ఓకే పాపప్ ఎక్కువ అవుతున్నాయి, సో ఇన్నైతే కాదు, ఒకటే మెసేజ్ తీసుకోవాలనుకున్నాం కదా మనము. సో ఒక ఏంజల్ గైడెన్స్ అయితే చూద్దాము, మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నాయని చెప్పేసి. సో దాన్ని బట్టి మీరు మీ september లో యాక్షన్స్ ఎలా తీసుకోవాలనేది అయితే మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఏంజల్ గైడెన్స్ అయితే చూద్దాము.
Big happy changes. నేను ఇందాక చెప్పాను కదా ఇక్కడ చేంజెస్ అయితే ఉన్నాయి, అవి కూడా పాజిటివ్ చేంజెస్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఏంజల్స్ కూడా అవే చెప్తున్నాయి, మీకు september లో చేంజెస్ అయితే వస్తాయి, అవి కూడా మీకు హ్యాపీ చేంజెస్. ఇక్కడ నేను చెప్పాను కదా మేజర్ ఆర్కానాస్ ఎక్కువ వచ్చాయి, కొంచెం మేజర్ చేంజెస్ అయితే ఉండబోతున్నాయి మీ లైఫ్లో అని చెప్పేసి. సో ఇక్కడ ఏంజల్స్ కూడా అవే చెప్తున్నాయి, బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే వస్తున్నాయి. సో పాజిటివ్గా ఉండండి, బ్లెస్సింగ్స్ అయితే రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండండి అన్నట్టయితే చూపిస్తున్నాయి. ఎందులోనూ స్ట్రక్ అయి ఉండకండి, రిలీజ్ చేయండి. డివైన్ మీద లైక్ డివైన్ మీద ఫోకస్, I mean divine మీద ట్రస్ట్ పెట్టేసి మీరు ఉండండి అన్నట్టయితే చూపిస్తున్నాయి. బాటమ్ ఆఫ్ the deck కూడా there is something better అని చెప్పేసి వచ్చింది. అంటే ఫ్యూచర్లో మీకు బెటర్ థింగ్స్ అయితే జరుగుతాయి. సో హ్యాపీగా ఉండండి, ఎక్కువ థింక్ చేయకండి, డివైన్ మీద వదిలేసేయండి, డివైన్ చూసుకుంటుంది, అంటే యూనివర్స్ మీకు పాజిటివిటీ ఇస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది september మంత్ మీకు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు గైడెన్స్ దొరికిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే మీకు గైడెన్స్ ఇందులో ఉందని అనుకుంటే వీడియో లైక్ చేయండి. మీ aries ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది వీడియో అని చెప్పేసి అయితే పక్కా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe to my channel. Thank you.